హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ అయితే ఒక చిన్న పని మీద ఇక తొందర లేచినాము. అంటే రోజు లేస్తాం తొందరగా, కానీ ఇవాళ తొందర రెడీ అయినాం అన్నట్టు.
ఇంకా కొంచెం ముందు లేచినాం.
కొంచెం తొందర రెడీ అయినాము. ఇక చాయ్ తాగుతాము. ఇప్పుడైతే ఇక బయటికి పోవాలి, తొందర పని చేసుకుంటా. ఫ్రెండ్స్, మా అమ్మ కాల్ చేసింది, చిక్కుడు చెట్టు తెంపుతానట. ఇక పైకి వెళ్తున్నా. ఏది మామి? ఇదా?
సపోటా చెట్టు కూడా అంత వాడింది. అప్పుడే తీసేద్దామంటే కాకపోయా.
ఇదే నాడు చిక్కుడు చెట్టు. పైకి ఎక్కి పోసుడా? పైకి ఎక్కి పోయన్నా? గిట్ల వచ్చింది బాపు గిట్ల. కమాన్, నువ్వెట్రా, నువ్వు ఎత్తు. వీడు వచ్చి కూర్చొని ఇట్లా పట్టుకో అంతే.
పో
కమాన్ కమాన్.
గటు కూర్చొని పట్టుకో.
చూడండి నేను ఎక్కడెక్కినా. ఇగో ఈ చెట్టే కోసేది, ఇదంతా పట్టుకున్నది చిక్కుడు చెట్టు. ఇక కోస్తున్నా చూడండి. ఇగో ఇట్లది నేను కనబడుతున్నా చూడండి. మంచిది.
సపోటా చెట్టు ఇరిగిపోనీయకు. ఇటు అరటి చెట్టు అటు దిక్కేయి.
పైకి చూపెట్టు, కిందికి చూపెడతాను గట్లా.
అది కనబడుతుండ అన్న. సపోటా చెట్టు ఖరాబ్ కానీ.
సపోర్ట్ చెట్టు కాదు, ఇప్పుడు చెట్టునే వస్తాను.
ఇటెయ్యి.
ఎటు
ఎటెత్తింది అటు వాడేయని రాదు. ఇది ఇక్కడ కొయ్యవని అన్న అదే తట్టుకుంటుంది. మొదలు ఇరుతురా, అది ఇటు ఇచ్చి నువ్వు ఇరుతురా. గిక్కడ గిక్కడ కింద మొదలు వీకు ఇరిసేయి, నన్ను ఇరిసేయి.
కట్టే కోసేయి కోసేయి.
చాకిటి
ఎక్కడ ఉంది కదా, తక్కింది.
సెట్ ఇరుగుతుంది, సపోటా సెట్. ఏమైంది అది కొయ్యవని అంటే గది పట్టుకొని వస్తావు.
ఇది కిందికి వచ్చి పోయాలి కదా, ఇక కింద పోయి చూడు మొదలు కాడ వచ్చిందా? ఇగ్గు ఇంకా చిక్కుడు చెట్టు మొత్తం తీసేసినాం చూడండి. ఇంకా కొంచెమే అటైతే పెద్దది ఉండే
నీకు అత్తయ్యమ్మ ఏర్లు గట్ల ఎగ్గినాయి.
సరే. ఇగో చూడండి అంత చెట్టు పైన మొత్తం తీసిన. సపోర్ట్ చెట్టు మొత్తం చుట్టుకొని ఉండే చిక్కుడు చెట్టు మొత్తం తీసినాము. ఇక డ్రాగన్ ఫ్రూట్ ఎట్లుంది, ముళ్ళు గుచ్చితే కథమే. ఇక నాలుగు నాలుగు ఉన్నాయి చిన్న చిన్నవి. అంతేనా అమ్మ? ఇంక ఉన్నాయా?
ఈడ ఉసిరికాయ తెంపి
ఏడా ఇది ఉసిరికాయ చెట్ట
అదొక్కటి పండు పోయింది.
ఏడా
వాటికి చేతి పెట్టు.
ఇటా
అవతల మండకు
పైన
గాన్నే.
ఇదైతే అవుతుంది అన్న ఇవ్వన్న అన్నది.
అయ్యి గది నేను అన్నది
ఉసిరికాయలు మొన్న చూపెట్టినా కదా,
తీసుకో ఒకటి.
ఇదొకటి ఉంది. పోతాన్న కత్తి ఇంకా తీసుకొని వచ్చిన, ఇంకా తీసుకున్నాం. మంది పైన ఉన్నారు, మళ్ళీ దేవుడు ఇబ్బంది అవుతుందని నన్నే కత్తి పట్టుకున్నాం. మొన్న చిక్కుడు చెట్టు వద్దామని. ఈరోజు కూరగాయలు అయిపోయినాయి. ఇగో టమాటాను పచ్చిమిర్చి కొత్తిమీరని అయితే తీసుకొచ్చిన. టమాటాలు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, పదిహేను రూపాయలు కిలో, అంటే పది రూపాయలు పదిహేను రూపాయలే కిలో. ఇంకా ఇగో సొరకాయ పదిహేను రూపాయలు, ఇది గింతంతనే ఉంది. ఇవి కూడా తెచ్చిన. పప్పు తెచ్చిన, పావు కిలో కందిపప్పు తెచ్చిన, పప్పు వండుతా అన్నది. ఉల్లిగడ్డలు, పాల ప్యాకెట్, ఇంకా అల్లం వెల్లుల్లి తీస్తుంది, అల్లం లేదని ఇవన్నీ ఇవి రెండు మిక్సీ పట్టి అల్లం తయారు చేస్తుంది అన్నట్టు. ఇంకా పొట్టు అయితే తీస్తుంది. ఇవాళనైతే కందిపప్పు అయితే వండుద్ది.
సొరకాయ పప్పు.
చెప్పు.
ఈరోజైతే మా కర్రీ వచ్చేసి సొరకాయ పప్పు అండి.
సొరకాయ కందిపప్పు.
కక్క ముక్క పెడతాడు అనుకుంటే ఇగో పప్పులు పెడతాండు రోజు. ఏం చేయాలి, తప్పది ఇక వండుతన్నా.
బర్డ్ ఫ్లూ వస్తుంది, చికెన్ తెద్దామంటే మటన్ తెద్దామంటే మండిపోతుంది.
అయితే అయితే మటన్ తెచ్చుకోరాదా?
కలాసులు లేవు,
ఏముంది బుజ్జి, నాలుగు వందలు అయితే అయిపోతుంది కదా.
కలాసులు లేవు. నాలుగు వందలు ఉత్తానే అత్తయ్య, పుణ్యానికి అత్తయ్య.
అవునవును
నేను సాయంత్రం దాకా కట్టబడి కట్టబడి పని చేస్తే ఏడు వందలు వస్తాయి.
అవును.
అందులో నాలుగు వందలు దీనికే పోతాయి. ఇక ఏం చేయాలో చెప్పండి ఫ్రెండ్స్.
ఇక ఈరోజైతే మేము, నాకైతే ఎక్కువ పని లేదు ఇవాళ. ఏంటంటే నైటే నేను బోళ్ళు తోమేసిన, పొద్దున లేచేసరికి బోళ్ళు ఏం లేవు, ఒక చాయ్ తాగుడే ఉండే, చాయ్ తాగేసినాము. చాయ్ తాగిన తర్వాత మేము బయటికి వెళ్ళినాము చిన్న పని మీద, ఆ పని అయిపోయింది, వచ్చినాము. వచ్చేటప్పుడు ఇవన్నీ కొనుక్కొచ్చిండు. ఇగో సొరకాయ, కందిపప్పు ఇవల్ల పప్పుచారు లాగా, అంటే చింతపండు ఏమి వేయను, వేయకుండానే పప్పుచారు లాగా వేస్తా, మంచిగా తింటాము. ఇంకా ఇంకేంటిదంటే మేము స్నానం చేయాలి, రెడీ కావాలి, ఇంకా షార్ట్స్ తీయాలి, చాలా పని ఉందండి.
ఇవాళ షార్ట్స్ అవుతాయి చూడండి, మంచిగా ఉంటాయి. కామెడీ బాగా చేస్తావు ఇవాళ, మస్తు నవ్వుపిస్తావు ఆ కామెడీలలో.
ఆ, ఇంకా నేను ఉమ్, వండుతా, వండేటప్పుడు కూడా మీకు చూపిస్తా.
ఇప్పుడైతే ఇక కొంచెం అయితే రెడీ అయ్యి అన్నం కూరలు వండాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అయితే ఫ్రెష్ కావాలండి, ఇలా వెళ్ళి అలా రావాలి.
ఓకేనా?
ఉమ్, ఆగు ఆగు ఆగు.
ఇప్పుడైతే
కెమెరా కెమెరా దగ్గర రా, ఇషాను మళ్ళీ వస్తావు.
గట్లనా?
ఉమ్.
ఇట్లా అంటారు కదా. ఇక అల్లం పొట్టు మొత్తం ఎత్తుతుంది.
ఇది అసలు చేపలు పడకుండా తీయాలని అనుకున్నా. ఇగో ఈ గంజులో కొంచెం తీసిన, ఇగో ఇంట్లో కొంచెం పొట్టున్నది, ఇది కూడా తీసేయాలి. కొంచెం అల్లము ఛాయలకు, కొన్ని ఎల్లిపాయలు పప్పులకు.
అంతే.
పోపు వేసినప్పుడల్లా ఎల్లిపాయలు కావాలి కదా, అందుకోసమని ఇంట్లో కొంచెం విడివిడిగి ఇగో ఎల్లిపాయలు ఉంచిన. ఇక ఇదేమో ఛాయలకు అవుతుంది, ఇవి పక్కకు పెడతా. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, సోరకాయ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకొని స్నానానికి పోయొచ్చి వంట చేసేస్తా.
ఓకే.
పప్పులకు ఇట్లుంటేనే బాగుంటాయి మంచిగా పెద్ద పెద్దగా. పచ్చిమిర్చి.
చేతికి తాకింది, దూరం పెట్టుకోవాలి.
మనం ఎన్నిసార్లు బజారుకు పోతున్నాం నాని, కానీ ఇది మర్చిపోతున్నాం ఇట్లా గీకేది.
ఏది? అవునా? ఈసారి తెద్దాంలే,
తీసుకురావాలి,
అది బాగుంటుంది, తొందర వస్తాయి కదా.
తొందర వచ్చేస్తుంది. ఇది చాక్ తోటి ఒకసారి ఇట్లా
ఇవాళ తెద్దాంలే షాపు పోయినప్పుడు. గుర్తు చేయి, మళ్ళీ మర్చిపోకు.
చూద్దాం, వెళ్తే ఖచ్చితంగా తీసుకుందాం, వెళ్ళకపోతే తర్వాత.
నేను గుర్తుంచుకుంటా, ఒకవేళ నేను గుర్తుంచుకుంటా, నువ్వు కూడా మర్చిపోకు.
ఓకే.
పొట్టు గీకేది లేదన్నట్టు మస్తు అనిపిస్తుందా?
కానీ సొరకాయ గీక్తా అంటే ఇగో ఇట్లా గీక్తా అంటే వాటర్ పడుతున్నాయి మొహం మీద.
అవునా?
ఒకసారి ఇటే జరుగు, నీకు కూడా తెలుస్తుంది.
వద్దు, చేతులు చేతిలో పడతాను తుప్పిర్లలాగా. నేనేమో నీ నోట్లోంచి పడతాను కావచ్చు చిక్ చిక్ అంట అంటే.
ఛీ చూడిగో బాగుంది కదా ఇట్లా. ఓకే, ఇక్కడికి అయిపోయింది, అవసరం లే.
అంటే ఇట్లా సౌండ్ చేయన్నా మనం చిక్ చిక్ అని అప్పుడే కట్ అవుతుంది అది.
ఇక చూడండి, ఓకేనా? ఇలా కట్ చేసుకోవాలి ఇలా శుభ్రంగా. ఇంకా దీన్ని కడగడం ఉంటుంది. మంచిగా ఇట్లా తీసుకొని పొట్టు, ఈ పొట్టును కూడా కొంతమంది పచ్చడి చేస్తారు, లేకపోతే అప్పాలల్లో వేసుకొని, అంటే ఈ సొరకాయ మొత్తం వేస్తారు, అప్పాలల్లో వేసి అప్పాలు వేసుకుంటారు.
పొట్టు పొట్టు వేసుకొని తింటారా?
పొట్టు పచ్చడి కూడా చేస్తారు. ఇది
ఇది నేను చూడలే.
బీరకాయ పొట్టు ఉంటుందా, బీరకాయ పొట్టు కూడా అట్లనే చేస్తారు.
ఎవడు అడిగారా నిన్ను? ఎవడు అడిగారు?
అయ్యా
ఇక డైలాగులు పెట్టుడు ఎందుకని నేనే కొడుతున్నా ఫ్రెండ్స్. బాగుంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి, చూడండి, సపోర్ట్ చేయండి.
ఇప్పుడు వీటిని మనకెంత పెద్ద ముక్కలు కావాలి పప్పులో చూసుకోవాలి. నీకు ఎంత కావాలి, ఎంత సైజ్ సరిపోతుందా? ఓకే ఓకే, పప్పు టేస్ట్ అంతా ఈ ముక్కలకు పట్టి తింటా అంటే ఉంటుంది సూపర్. చూడండి ఎంత బాగున్నాయి. మూడు అవుతాయి ఒక దాంట్లో,
ముక్కలా
ఒకటి కరెక్ట్ మూడు అవుతాయి.
చిన్నగా అయితే బొచ్చడైతే
కానీ ఇక ప పప్పుచారు లాగా అని అంటే ఇట్లనే ఉంటుంది. అయ్యో అటు పడ్డది.
ఏం కాదులే, కడుగుతావు కదా మరి, తగ్గేదలే.
నేను అస్సలు వడనీయను గిన్నెలోకి వెళ్ళి కింద.
ఇట్లా కావలసినంత ముక్కలు కోసుకోవాలి. మీకు పప్పులకు ఎంత కావాలనో అంత. చూడండి ఇలా కడిగేసుకోవాలి పొడుగ్గా. ఇంకా చిన్నగా కూడా కడిగేసుకోవచ్చు, యాజ్ your wish.
పప్పుచారు చేసేటప్పుడు ఇవి పెడతా. చింతపండు వేయాలన్నా వద్దా అనేది మా ఆయన మీద ఆధారపడి ఉంటుంది. ఆయన ఏమంటే ఇస్తా, లేకపోతే లేదు.
వద్దు చింతపండు అద్దేమద్దు.
మా ఆయన వేయమంటే ఇస్తా, లేకపోతే వెయ్యను, ఆయన ఇష్టం. తింటా అంటే ఇస్తా, ఎందుకంటే నేను రెడీ.
ఇప్పుడు ఇది సొరకాయ పప్ప?
సోరకాయ ఇక పప్పుచారు లాగా నాని.
అవునా?
సోరకాయ పప్పు అంటే ఇక అది వేరే అవుతుంది. మళ్ళీ చిన్న చిన్నగా కట్ చేసి అది వేరే పప్పు చేస్తారు. ఇది అట్లా కాదు, పప్పు చారు లాగా చేస్తాను. ఇక మొత్తానికైతే ఇప్పటికీ పని అయిపోయిందండి. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయింది, ఫ్రెష్ అప్ అయినాము. ఇక ఇప్పుడైతే కర్రీ వండుతున్నా. ఆ వ్లాగు మీకు ఇందులో యాడ్ చేస్తా, ఒకసారి చూడండి. ఇక పప్పు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇటు సైడ్ అయితే ఇక రైస్ పెట్టిన, రెండు పనులు ఒకటేసారి అయిపోతున్నాయి. ఇటు అన్నం అవుతుంది, ఇటు కూర కూడా రెడీ చేస్తున్నాను. పప్పు కొంచెం దగ్గర పడుతుంది, అందుకోసమని అందులో ఇక సొరకాయ సొరకాయ ముక్కలు ప్లస్ ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటున్నాను. కొంచెం పప్పు ఇందులోనే మెత్తగా అవుతుంది, ప్లస్ సొరకాయలు కూడా మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటా. పప్పులో కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత సొరకాయలు అయితే మంచిగా ఉడికిపోయినాయండి. ఇక టమాటాలు అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి పోపులోనే వేస్తా, ఇందులో వేయకుండా. పప్పు అయితే మంచిగా ఉడికింది. ఇదిగోండి తాలింపు కోసము ఆయిల్ అయితే పోసుకున్నా. ఇది వేడెక్కుతుంది, ఇటైతే ఇంకా పప్పు ఉడుకుతుంది. ఆయిల్ అయితే మంచిగా వేడైంది. ఇందులో ఎండుమిర్చి వేస్తున్నా ఫస్ట్, తర్వాత వెల్లుల్లి, ఎల్లిపాయ, తర్వాత జీలకర్ర, ఆవాలు. మంచిగా వేగిపోయినాయి అవి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేస్తా. ఇదిగోండి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు.
అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆల్రెడీ కొంచెం పప్పులో వేసిన, ఇక్కడ కూడా కొంచెం ఉల్లిగడ్డలకు పచ్చిమిర్చికి వేస్తున్నా. తర్వాత అక్కడ కూడా కొంచెం పసుపు వేసిన, ఇంకొంచెం పసుపు ఇందులో కూడా వేస్తున్నానండి. అక్కడ తక్కువ వేసిన, అంటే సొరకాయలు ఉడికించేటప్పుడు పప్పులో తక్కువ వేసిన పసుపు, ఇప్పుడు సరిపడంత వేస్తాను. మంచిగా వేగిపోతున్నాయి చూడండి. ఇప్పుడు ఇందులో సొరకాయ ముక్కలు వేస్తా. ఉడికినాయే కానీ ఇందులో కొంచెం వేయించుతా అటు ఇటు. పప్పులో ఉన్న సొరకాయ ముక్కలు తీసి ఈ ఆయిల్లో కొంచెం వేస్తున్నాను. తర్వాత పప్పు పోస్తా. కొంచెం మసిలిన తర్వాత మనం కొత్తిమీర వేసుకొని కొంచెం కొంచెం సాంబార్ మసాలా వేసుకొని దింపేసుకుంటే కర్రీ రెడీ. సూపర్ సూపర్గా ఉంటుంది పప్పుచారు. అంటే ఇందులో చింతపండు వేయలేదండి, ఓన్లీ టమాటాతో చేసిన. ఇగోండి ఇప్పుడైతే పప్పు పోసేస్తున్నా ఇందులో చూడండి. చూసిల్లా ఎంత కలర్ఫుల్గా ఉందో పప్పు. వావ్, మంచి స్మెల్ వస్తుంది. ఇది కొంచెం పప్పు ఇందులో మసిలితే ఇంకా చాలా బాగుంటుంది, కర్రీ ఫుల్ టేస్ట్ వస్తుంది. చూడండి ఈ మాత్రం ఉంటే చాలు అన్నంలోకి. ఇప్పుడైతే దీని మీద కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఇదిగోండి కొత్తిమీర వేసేస్తున్నాను. స్మెల్ అయితే సూపర్ వస్తుంది కర్రీ.
కొంచెం సాంబార్ మసాలా ఇది వేస్తే కొంచెం స్మెల్ బాగుంటుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెమే వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. ఇదిగోండి ముక్కలు అయితే సూపర్ ఉడికినాయి. ప్లస్ వీటికి మొత్తం గ్రేవీ మొత్తం పట్టింది. టేస్ట్ కూడా చాలా ఉంటాయి, ముక్క చాలా బాగుంటాయి. ఇదిగోండి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక కర్రీ అయితే వండడం అయిపోయింది. సొరకాయ వేసి పప్పు వండిన కదా, చూసిల్లు కదా. ఇక ఇప్పుడైతే ఆకలి అవుతుంది ఘోరంగా, తింటాము. ఇవాళకైతే ఇంతే వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.